Detoxification and Kidney Function. Magnetic Therapy kidney పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. రక్తంలో waste elements, uric acid, toxins వేగంగా ఫిల్టర్ అవుతాయి. దాంతో శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయి క్రమంగా తగ్గుతుంది. ఇది గౌట్‌కి మూల కారణం మీద ప్రభావం చూపే సహజ మార్గం. Pain and Nerve Relaxation. Magnetic field నాడులపై సున్నితమైన ప్రభావం చూపుతుంది. ఇది నర్వ్ కండక్టివిటీ తగ్గించి పెయిన్ సిగ్నల్ ట్రాన్స్మిషన్ను ఆపుతుంది. దాంతో రోగికి నొప్పి తక్కువగా అనిపిస్తుంది. ఇది ఒక సహజ పెయిన్ కిల్లర్ లాంటిదే కానీ దుష్ప్రభావాలు లేవు. Repair and Regeneration. గౌట్ కారణంగా నాశనమైన కీళ్ళ కణాలు, కార్టిలేజ్ భాగాలు తిరిగి పునరుద్ధరించబడతాయి. మ్యాగ్నెటిక్ థెరపీ ద్వారా రక్తం మరియు ఆక్సిజన్ ఎక్కువగా చేరటం వలన కొత్త కణాలు ఉత్పత్తి అవుతాయి. ఇది regeneration ప్రక్రియను వేగవంతం చేస్తుంది. Lifestyle + Magnetic Therapy. Magnetic థెరపీతో పాటు సరైన ఆహారం కూడా అవసరం. Purine-rich foods, మాంసం, బీర్, చిప్స్ తగ్గించాలి. నీటిని ఎక్కువగా తాగాలి. నిద్ర సరైనది ఉండాలి. మ్యాగ్నెటిక్ మ్యాట్రస్ ఉపయోగిస్తే పూర్తి ఫలితం కనిపిస్తుంది. Conclusion and reminder. గమనిక: మ్యాగ్నెటిక్ థెరపీ ఒక సహాయక పద్ధతి మాత్రమే. సరైన ఆహారం, నీరు, యోగా మరియు వైద్య సలహా పాటించడం ద్వారా గౌట్ పూర్తిగా నియంత్రణలోకి వస్తుంది. మ్యాగ్నెటిక్ థెరపీ రక్త ప్రసరణను పెంచి, యూరిక్ యాసిడ్ను కరిగించి, నొప్పిని తగ్గించి, కొత్త జీవం ఇస్తుంది.